సందర్భంగా ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి అందరు నాయకులు, పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు, అంబేద్కర్ అభిమానులంతా వచ్చి ఘనంగా జయంతి ఉత్సవాలు జరపడం జరుగుతూ ఉంది. గ్రామ గ్రామంలో, మున్సిపాలిటీ పరిధిలో కూడా ఇప్పుడే పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి పూలహారాలు సమర్పించి ఘనంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి, ఇంకా జరుగుతూ ఉంటాయి సాయంత్రం వరకు. ఇవాళ భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న దేశం ఈ దేశం. ఒక ఏ సోర్స్ లేని పరిస్థితులలో భారతదేశంలో ఉన్న పేదరికాన్ని నిర్మూలించాలి, అణగారు వర్గాలన్నింటినీ అభివృద్ధి పరచాలి, ఈ దేశం అన్ని విధాల ముందుకు తీసుకుపోవాలి, ప్రపంచంలోనే ఒక అగ్రగమ్య నిలబెట్టాలని చెప్పి ఆ రోజు జాతీయ నాయకులు నిస్వార్థంగా ప్రయాణం చేసి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి యొక్క న్యాయశాస్త్రంలో దిట్ట, ప్రపంచ దేశాలలో ఉన్న ఆ దేశాల యొక్క రాజ్యాంగాలను అన్ని విధాల పరిశీలించి చదివి మన భారతదేశానికి ఒక సరళ రాజ్యాంగాన్ని, అంటే ఇక్కడ ప్రజలకు ఇక్కడ అనుకూలంగా ఉండే విధంగా కూడా రాజ్యాంగాన్ని రచించి ఈ భారతదేశానికి ఒక దిక్సూచిని ఏర్పాటు చేసిన గొప్ప భారతరత్న బిరుదు పొందిన వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి వారు ఏదైతే ఆశించారో ఇలా ప్రభుత్వాలు కూడా రాజ్యాంగానికి లోబడి పనిచేస్తూ ఉన్నాయి, రాజ్యాంగ రచించిన ప్రకారమే నడుస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడున్న కొన్ని ప్రభుత్వాలు వారు స్వార్థపూర్తికంగా ఇవాళ భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ వాళ్ళ ఇష్టాన్ని రాజ్యాంగ వాళ్ళ అవసరాల కొద్దీ రాజ్యాంగాన్ని మలుచుకుంటా ఉన్నారు. కాబట్టి రాజ్యాంగానికి ఒక ప్రమాదం ఏర్పడబోతా ఉంది. కాబట్టి ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగానికి లోబడి పనిచేసింది, అంబేద్కర్ యొక్క సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసింది ఈ భారతదేశం ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రేపు ప్రమాదం ఏర్పడబోతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఈ దేశంలో ఉన్న వారందరం కూడా చైతన్యంగా మేల్కొల్పాలే. కాబట్టి మనమందరం కూడా జాగ్రత్త పడవలసిన అవసరం వచ్చింది. ఇలా దేశంలో ఉన్న ఒక పార్టీ మనందరినీ విచ్ఛిన్నకర శక్తులు ప్రోత్సహిస్తూ ఇవాళ చాలా ఇబ్బందులు వేస్తూ ఉంది. రాజ్యాంగాన్ని కూడా ఇంకొక దశలో మారుస్తామనే ప్రయత్నం కూడా జరగబోతా ఉంది. కాబట్టి మనమందరం కూడా మన ధర్మశాస్త్రం మళ్ళొక్కసారి ఆచరిస్తూ ఉంది ఒక పార్టీ. కాబట్టి ఆ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఇంకా ఘనంగా అంబేద్కర్ ఉత్సవాలు జరపాలని కోరుకుంటా ఉన్నాం.